ఈ జన్మ ఆఖరి జన్మ కావాలి. ఆఖరిసారి పుట్టావు కాబట్టి ఆఖరిసారి మరణించాలి. భగవంతుని యందు ఐక్యమైపోవాలి. అంటే నీ కథ కంచికి వెళ్ళాలిరా అంటుందమ్మ. నీ కథ కంచికి వెళ్ళాలి అన్నది అమ్మ యొక్క ఆశీర్వచనం. మనందరి యొక్క కథలు ఎక్కడికి వెళ్ళిపోవాలి అంటే కంచికి వెళ్ళిపోవాలి. నది మనకి నేర్పుతోంది. చిట్ట చివర సాధన చేసి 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 గోదావరి తన నామరూపములను విడిచిపెట్టి సముద్రమునందు సంగమించినట్టుగా నువ్వు కూడా పరమేశ్వరుడి యందు ఐక్యమైపోవాలి. నీ కథ కంచికి వెళ్ళిపోవాలి. అది తెల్లవారి లేస్తే గోదావరి మనకి నేర్పుతోంది. అంతేకాదు, గోదావరి నదీ వంక ఆ నది గట్టున కూర్చుంటే మన జీవితానికి గోదావరి నేర్పగలిగినంత గొప్ప పాఠం లోకంలో ఎవరూ నేర్పలేరు. భాగవతంలో కుంతీదేవి శ్రీకృష్ణ పరమాత్మని ప్రార్థన చేస్తూ ఒక మాట అంటుంది. యాదవులందు పాండు సుతులందు అధీశ్వర నాకు మోహ విచ్ఛేదము చెయ్యుమయ్య, ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అచ్చాదర వృత్తితో గదియగనట్లు చెయ్యగదయ్య ఈశ్వరా అంటుంది. ఒక నది ప్రవహించి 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 వెళ్ళి చిట్ట చివరికి సముద్రంలో ఎలా సంగమించిపోతుందో అలా నేను కూడా ప్రవహించి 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 చిట్ట చివరికి సాగరమునందు కలిసిపోవాలి. యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చెయ్యుమయ్య, ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అత్యాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వరా అంటుంది. అయ్యా, ముఖ్యమంత్రి గారు సభలోకి వచ్చారు కాబట్టి ఒకవేళ నన్ను మంగళం చెప్తే వారు ఏమైనా మాట్లాడవలసి ఉంది అంటే నేను నా ప్రవచనాన్ని పూర్తి చేసేస్తాను. వారి సమయం చాలా అమూల్యమైంది కాబట్టి వారికి వేదికనిచ్చేయడానికి నాకు కించిత్ అభ్యంతరం కూడా లేదు. కాబట్టి నది ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇస్తోంది మనకి. మీరు నదిని గమనించండి. నదీ ప్రవాహం వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతున్నప్పుడు ఒక మహాత్ముడు అందులో స్నానం చేస్తాడు. మొన్న కంచికామకోటి పీఠాధిపత్యం వహిస్తున్న మహాపురుషులు జయేంద్ర సరస్వతి స్వామి స్నానం చేశారు. అలాగే బాలస్వామి శంకర విజయేంద్ర సరస్వతి స్వామి స్నానం చేశారు. ఎందరో మహాత్ములు స్నానం చేశారు. వీళ్ళందరూ వచ్చిన ఎందు స్నానం చేశారు అని మురిసిపోయి గోదావరి ఇక వెళ్లకుండా వీళ్ళు స్నానం చేశారు కాబట్టి నేను ఇక్కడ చాలా ఆనందాన్ని పొందానని అక్కడే ఉండిపోదు. అలా వెళ్ళిపోతున్నటువంటి గోదావరిలో ఒక ధూర్తుడు మూత్ర విసర్జన చేశాడనుకోండి. నది యందు మూత్ర విసర్జన కానీ మల విసర్జన కానీ చెయ్యకూడదు. నదీ జలాల్ని తాడనం చెయ్యకూడదు. కానీ ఎవడో మూత్ర విసర్జన చేశాడనుకోండి, గోదావరి బెంగ పెట్టుకుని సుడులు తిరుగుతూ అక్కడే ఆగ్రహించి నిలబడిపోదు.
అలా వెళ్ళిపోతున్నటువంటి గోదావరిని ఎక్కడో ప్రవాహం వెళ్ళిపోతున్న చోట ఒడ్డున పెరిగినటువంటి ముళ్ళ చెట్టు వంగి ఆమె యొక్క వీపు గీరుతోందనుకోండి, నాకు బాధ పెడుతున్నావు అని గోదావరి అక్కడ నింద చేస్తూ శోకిస్తూ నిలబడదు. అవమానమే రానివ్వండి, తనని గొప్పగా శ్లాఘించనివ్వండి, తనకి ఉపకారమే కలగనివ్వండి, ప్రస్థానం మాత్రం ఆపదు, నడిచి వెళ్ళిపోతుంటుంది. జీవితం అన్న తర్వాత ఒక విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. జీవితం అన్న తర్వాత అనేకమైనటువంటి ఒడుదుడుకులు కలిసి ఉంటాయి. అన్నీ మనం అనుకున్నట్టే జరిగిపోయాయి అనుకోండి. కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటుంది సీతమ్మ రామాయణంలో. భగవంతుడన్నవాడు ఒకడున్నాడు కడు, వాడు ఒకటి అనుకుంటాడు కదూ, వాడు అనుకున్నది జరుగుతూ ఉంటుంది కదూ, అన్నీ మనం అనుకున్నట్లు జరగవు కదూ. ఒక్క విషయం నువ్వు అనుకున్నట్టు జరగకపోతే, కాలము నీకు ప్రతికూలమైతే, నువ్వు ఒక్క విషయంలో ఒడుదుడుకు లోనైతే వెంటనే మట్టి ముద్ద కాకూడదు. మట్టి ముద్ద చేతిలోంచి జారి నేల మీద పడిందనుకోండి, ఇక ఆ మట్టి ముద్ద పైకి లేవదు. ఒక్కసారి కింద పడిందా భూమిని అంటి పెట్టుకుని ఉండిపోతుంది. అది బంతి అనుకోండి, చేతిలోంచి జారి కింద పడిందా ఎంత వేగంగా కింద పడిందో అంత వేగంగా పైకి లేస్తుంది. జీవితంలో ఉత్థాన పతనాలు వస్తాయి, జీవితంలో కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. సుఖం వచ్చినప్పుడు ఇదంతా నా గొప్ప అనకూడదు. కష్టం వచ్చినప్పుడు అయ్య బాబోయ్ నేను తట్టుకోలేనని చెప్పి జీవితంలో పారిపోకూడదు. పరమ ధైర్యంతో నిలబడగలగాలి. అందుకే భర్తృహరి సుభాషితంలో ఒక మాట చెప్తాడు, ఆపదలందు ధైర్యగుణమంచిత సంపదలందు దాల్మియం భూపసభాంతరాళమున పుష్కల వాక్చతురత్వమాజి బాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు విద్యయందు వాంఛాపరివృద్ధియున్ ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్ అంటాడు. సజ్జనుడైన వాడికి ప్రకృతి సిద్ధంగా కొన్ని గుణములు ఉంటాయి. ఆపదలందు ధైర్య గుణము, ఎంత కష్టం రానివ్వండి ధైర్యంతో తాను ఊంచుకుంటాడు. అందరూ భయపడినటువంటి వేళ నాయకుడు భయపడకుండా నిలబడతాడు. ఆ సమస్యని పరిష్కరించడానికి తాను ధైర్యంతో నిలబడతాడు. అలా నిలబడగలిగినటువంటి నాయకుడు ఉన్ననాడు ఒక్క సంఘటన జరిగినా అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మిగిలిన కాలమంతా పండగలా జరిగిపోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అందరూ విచలితులైపోతే, అందరూ భయపడిపోతే, అందరూ బెంగ పెట్టుకుంటే, నాయకుడు కూడా జామగారిపోతే, నాయకుడు కూడా బెంగ పెట్టుకుంటే, నాయకుడు కూడా బాధపడిపోయి చేతలు ఉడికిపోయి ఏ పని చెయ్యలేక నిశ్చేష్టుడైపోయి ఉండిపోతే కార్యం ఎలా నడుస్తుంది? కాదు, ఇంకా ఈ కార్యం 11 రోజులు జరగాలి కాబట్టి ఎక్కడ వ్యవస్థలో దోషముందో దాన్ని దిద్ది ఉత్సాహంతో ముందుకు వెడదాం, కార్యం పూర్తి చేసి ముందు ఫలితాన్ని సాధించుకుందామన్న వాడెవరో వాడు నాయకుడు. ఆపదలందు ధైర్యగుణము, అంచిత సంపదలందు దాల్మియున్. కలిసొచ్చిన నాడు నా అంతా వాణ్ణి నేనని విర్రవీగకూడదు. కలిసొచ్చినప్పుడు ఇది ఈశ్వరుడి యొక్క అనుగ్రహం, ఆయన నన్ను ఇలా రక్షించినవాడు, ఆ వెంకటరమణుడి యొక్క అనుగ్రహం కదు నన్ను కాపాడింది అని మనసులో ఆ భక్తి, ఆ పూనిక కలిగి ఉండడం. అంచిత సంపదలందు దాల్మియున్ భూపసభాంతరాళమున పుష్కల వాక్చతురత్వము. ఎన్ని చదువుకున్నవాడైనా కావచ్చు, కానీ సభలోకొచ్చి మాట్లాడేటప్పుడు ఒక్క విషయం జ్ఞాపకానికి రాలేదనుకోండి, జ్ఞాపకానికి వచ్చినటువంటి విషయాన్ని సభలో ఉన్నటువంటి జనులకు అర్థమయ్యేటటువంటి రీతిలో వాక్య నిర్మాణం చేసి మాట్లాడగలిగినటువంటి ప్రజ్ఞ లేదనుకోండి, అప్పుడు ఆ వ్యక్తికి ఎన్ని విషయాలు తెలిసున్నా ఇతరులకు చెప్పడంలో ఎలా విఫలమైపోతాడో అలా జీవితము విఫలమైపోతుంది. తెలిసుండడం ఒకెత్తు, ఒక సభలోకి వచ్చి కూర్చున్నప్పుడు ఎంతమంది జనమున్నా తాను చెప్పాలి అనుకున్న విషయాన్ని సుస్పష్టంగా చెప్పగలిగినటువంటి ప్రజ్ఞ ఎవరికి ఉన్నదో వాడు జనులందరినీ కూడా మార్గనిర్దేశనం చేసి తన మంచి మాటల చేత ఉన్నతమైనటువంటి పథంలో నడిపిస్తాడు. అందుకే భూపసభాంతరాళమున పుష్కల వాక్చతురత్వము వాజి మహాపటు శక్తియున్. యుద్ధానికి వెళ్ళినప్పుడు బ్రహ్మాండమైనటువంటి యుద్ధం చెయ్యగలగాలి. గోపరాజు గారు రామచంద్రమూర్తి గురించి చెప్తూ అంటాడు, బండన భీముడత్తజన బంధవుడుజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజతండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడుచున్ గడకట్టి భేరి కాడండ డడండ డండ నినదంబుల జండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి అంటాడు.